ap ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారు NEET UG రెండు వేల ఇరవై నాలుగు ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసిన విద్యార్థులకు ఎంబీబీఎస్ ప్రవేశాలలో మీ యొక్క సహాయ సహకారాలు అందించి వాళ్ళకు మేలు చేయాలని ఈ వీడియో ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వంలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్ల పేరుతో రాజమండ్రి, విజయనగరం, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాలలో కొత్త మెడికల్ కళాశాలలు ఓపెన్ అయితే ఒక్కొక్క మెడికల్ కళాశాలకు నూట ఇరవై ఐదు సీట్లు చొప్పున ఎన్ఎంసి పర్మిషన్ ఇచ్చింది. అందులో సగం సీట్లు ఒక్కొక్క మెడికల్ కళాశాలల్లో మేనేజ్మెంట్ కోటాకు మరియు ఎన్ఆర్ఐ కే కోటాకు సగం సీట్లు పోతే ఒక్కొక్క మెడికల్ కళాశాలల్లో నూట ఇరవై ఐదు సీట్లు ఉంటే అరవై మూడు సీట్లు ఉచితంగా కన్వీనర్ కోటాలో ఇవ్వటం జరిగింది. అంటే సగం సీట్లను విద్యార్థులు సెల్ఫ్ ఫైనాన్స్ వల్ల ఫైనాన్స్ సీట్ల వల్ల కోల్పోయారు అని విద్యార్థులు, విద్యార్థి సంఘాలు మరియు విద్యార్థుల తల్లిదండ్రులు అందరూ కూడా దీనిపైన డిస్కషన్ జరిగింది. గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్న మీరు కూడా మేము అధికారంలోకి వస్తే సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తాము, విద్యార్థులకు న్యాయం చేస్తాము అని మీరు హామీ ఇచ్చారు. ఆ హామీలో భాగంగా మీరు NEET UG ఎంట్రన్స్ రాసిన రెండు వేల ఇరవై నాలుగులో ఎంట్రన్స్ రాసిన విద్యార్థులందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఇప్పుడు ఆసన్నమైంది. ఈ సంవత్సరం కొత్తగా మరో ఐదు మెడికల్ కళాశాలలు ఓపెన్ కాబోతున్నాయి. ఎస్వియు రీజన్లు పులివెందుల, మదనపల్లి, ఆదోని మరియు ఏయు రీజన్లు పాడేరు, మార్కాపురంలో ఐదు మెడికల్ కళాశాలలు ఏపీలో ఓపెన్ కాబోతున్నాయి. నూట యాభై సీట్లు ఇస్తారని ఎన్ఎంసి పర్మిషన్ ఇస్తుందని ఇప్పటికే కాలేజీల్లో తనిఖీలు కూడా పూర్తయిపోయాయి, పర్మిషన్ రాబోతూ ఉంది. ఈ ఐదు మెడికల్ కళాశాలలు మరియు గత సంవత్సరంలోని ఐదు మెడికల్ కళాశాలలు మొత్తం ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లుగానే తీసేస్తే ఒక్కొక్క మెడికల్ కళాశాలల్లో నూట యాభై సీట్లు చొప్పున, గత ప్రభుత్వంలో నూ నూట ఇరవై ఐదు సీట్లు చొప్పున గత మెడికల్ కళాశాల గత సంవత్సరం విడుదలైన మెడికల్ కళాశాలలో కొత్తగా వచ్చిన మెడికల్ కళాశాలలో నూట ఇరవై ఐదు మెడికల్ సీట్లు చొప్పున విద్యార్థులకు ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది. కన్వీనర్ కోటాలో ఈ సంవత్సరం ఐదు మెడికల్ కళాశాలల్లో నూట యాభై సీట్లు లెక్కన నూట యాభై ఇంటూ దాదాపు ఏడు వందల యాభై సీట్ల వరకు ఈ సంవత్సరం రాబోతున్నాయి.
గత సంవత్సరం ఆరు వందల ఇరవై సీట్లు రావటం జరిగింది. ఇవన్నీ కూడా కన్వీనర్ కోటా కింద మీరు గాన విద్యార్థులకి సహాయం చేసి సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తే ఎంతో ఎంతో ఉపయోగపడుతుంది, సీట్లు పెరుగుతాయి, ఎంతోమంది పేద విద్యార్థులకు మేలు చేసినట్లు అవుతుంది అని ఈ వీడియో ద్వారా ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు pawankalyan గారికి ఇద్దరికీ ఈ వీడియో ద్వారా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే NEET UG రెండు వేల ఇరవై నాలుగులో నార్త్ ఇండియాలో ఏ విధంగా అన్యాయం, విద్యార్థులు పేపర్ లీకేజీ పేరుతో ఎన్ని హైయెస్ట్ ర్యాంకులు ఆల్ ఇండియా కోటాలో వచ్చాయో అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మరియు తెలంగాణ రాష్ట్రంలో తెలుగు విద్యార్థులు ఎంత కష్టపడి ఎగ్జామ్ రాస్తే ఈ నార్త్ ఇండియాలో విద్యార్థులు పేపర్ లీకేజీ వల్ల హయ్యెస్ట్ మార్కులు వాళ్ళు ఏడు వందల ఇరవైకి ఏడు వందల ఇరవై, ఆరు వందల యాభై మార్కులు పైన కొన్ని వేల మంది తెచ్చుకోవటం వల్ల అమాంతం ర్యాంకులు నాలుగు రెట్లు ఈ సంవత్సరం పెరిగిపోయాయి. ఇటువంటి తరుణంలో ఈ ర్యాంకులు పెరిగే పెరిగిన పరిస్థితుల్లో ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లుగానే తీసేస్తే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు మంచి జరుగుతుంది, విద్యార్థులకు మరిన్ని సీట్లు దక్కుతాయి. గత సంవత్సరం ఈ మూడు వందల డెబ్బై ఐదు సీట్ల వరకు రావటం జరిగింది. ఈ సంవత్సరం ఆ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తే మరో మూడు వందల డెబ్బై ఐదు సీట్లు వస్తాయి. కొత్తగా వచ్చే మెడికల్ కళాశాలల్లో నూట యాభై సీట్ల లెక్కన ఏడు వందల యాభై సీట్లు వస్తాయి. మొత్తం కలిపి దాదాపు కూడా పద్నాలుగు వందల సీట్లు విద్యార్థులకు హెల్ప్ అవుతుంది. కన్వీనర్ కోటాలో ఉచితంగా పేద విద్యార్థులకు, మంచి ర్యాంకులు సంపాదించుకున్న విద్యార్థులకు ఈ కొత్త మెడికల్ కళాశాలలో సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లు తీసేస్తే చాలా చాలా మంచి జరుగుతుందని ఈ వీడియో ద్వారా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, మీరు గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీని ఇప్పుడు నెరవేర్చుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. కౌన్సిలింగ్ జూలై ఆరో తేదీ నుండి మొదలవుతుంది కాబట్టి మీరు ఈ సెల్ఫ్ ఫైనాన్స్ సీట్లని రద్దు చేస్తూ జీవో తీసుకురావాలని విద్యార్థులందరి తరఫున మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. జై హింద్.